నమస్కారం స్వాగతం ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా ఐటీ క్రిస్మస్ వేడుకలు శాంతిని పంచే ప్రిన్స్ ఆఫ్ పీస్ పండుగ క్రిస్మస్ అంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి ఎమ్మెల్యే కొండబాబు ప్రభుత్వ ప్రజా పాలనకు దర్పణంగా ప్రజాధర్మ కార్యక్రమం నిలుస్తుంది ప్రజల నుంచి అందిన వినతులను వెంటనే పరిశీలించి పరిష్కరించాలన్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదిత్య విశ్వవిద్యాలయంలో స్టూడెంట్ యాక్టివిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో టండర్ థాస్ డే కార్యక్రమం విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి ఇది ఒక అద్భుతమైన వేదికగా నిలుస్తోందన్న డిప్యూటీ ప్రో ఛాన్సలర్ డాక్టర్ మేడపాటి శ్రీనివాస రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధ్యక్షతన

లాండ్ వాటర్ సిబ్బంది అవుతుంది ఫీస్ మెయింటైన్ చేసినట్టు ఏం దానికి మీ సహకారంతో అందరి సహకారంతో అది నిజెక్ట్ చేసే ధాసర్ కి విజాగం కలిగించే ఎలాంటి ఫోర్స్ అయినా అత్యంత స్ట్రాంగ్ ఫుడ్తో మెయింటైన్ చేయాలనేది మా గవర్నమెంట్ నుంచి అంటారు సీఎం గారు చెప్తూ సీఎం గారు ఒకసారి और स्टेज इस्टैब्लिश अलोंग द लाइन वी विल फाइंड दैट द स्ट्रंगेस्ट हैंड एंड अ विश्वनर विल नॉट कॉम्प्रोमाइज सो आवर मैप इज टू मेक अ का 50% अंदर की बोलो बराए के नमूना बिल्कुल रूप में और दूसरे स्टेटमेंट इससे मैंने ये बात देख मालूम है कृषि क्षेत्र की जरूरत है और ये मालूम है మన జిల్లాలో జగన్మోహన్ నియోజకవర్గం మన కలెక్టర్ గారికి మన జిల్లా అధ్యక్షులు షహమిర్ గారికి మన కమిషనర్ సెక్యం గారికి అదేవిధంగా ఎమ్మెల్సీ గారు పద్మశ్రీ గారు దోశ గారు ఇంకా ఏడు నియోజకవర్గం నుంచి చేసినటువంటి కూడా చాలా సంతోషాలు చదివిన అన్ని ప్రాంతాలు కూడా మీరు ఎవరు చేసే వాళ్ళు కృష్ణ శ్రీ జరుపుతున్నారు అన్ని ప్రాంతాన్ని కూడా అయితే అన్ని ప్రాంతాలు ఉన్నటువంటి దైవ తెలిసి ప్రభుత్వం ఈరోజు కృష్ణ నేను ప్రభుత్వాన్ని వేదికొచ్చి ఈరోజు క్వశ్చన్స్ జరపడం జనరేషన్ ఇప్పుడే అందరూ కూడా అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది ఈ కూట ప్రభుత్వం గతంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తున్నాం క్వశ్చన్స్ వేపు జరుపుకున్నాం జరుపుకునే కాకుండా మనకు మనకున్నటువంటి సమస్యలు కూడా ఏదైనా సమస్యలున్నా ప్రభుత్వం దృష్టిలో చూస్తే సామాన్య పరిష్కారం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఇప్పుడే చాలా విషయాలు చెప్పాడు జోషి అన్నవాడు ఈరోజు ఏదైతే మనం బలిత పరిస్థితులు జోష కల్పించాలని చెప్పి సోదలు చెప్పారు అది గతంలో మీరు కోరినప్పుడు ఉన్న రాష్ట్రం ఉన్నప్పుడే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు దాన్ని ఆయన ఆమోదించిన ప్రధానమోదీ సార్ అప్పుడు పరిస్థితులు మారిపోయినా అయినా కూడా రాష్ట్రం చెప్పిపోవడం మళ్ళీ ఆయన కూడా చాలా మార్పు లక్ష్యం ఈరోజు మార్పుల దాని గుణంగా మళ్ళీ పనిచేసుకుంటాం కూడా ఇప్పుడు కూడా చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఓటే చెప్తారు మత సామ్రాజ్యాన్ని ఈ నేను ఇరవై సంవత్సరాలు సంవత్సరాలకి పనిచేస్తాను ఆయన దగ్గర ఈ రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి అంతకుముందు కూడా చాలా మంది ముఖ్యమంత్రి చూశాను రోజు మత సామ్రాజ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పుడు అనేక సందర్భాలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి ఎందుకంటే ఇప్పుడే మనకి అనేక సమస్యలు వచ్చి మీటింగ్ పెట్టుకుంటే ఒక వ్యక్తి వచ్చి ఆనందబాతి గ్రౌండ్ లో ఎప్పుడు మీటింగ్ పనిచేసే ఆ పేరు మీ అందరికీ తెలుసు మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పక్కల ఎంతో పెట్టుకుంటే ఆ మధ్యలో గెలిచాడు మీటింగ్ ఆఫ్ చేశాడు ఎప్పుడు గొడవలే ఆ వ్యక్తిని ప్రభుత్వం కూడా కలెక్టర్ గారు అందరు కూడా ఇది తప్పని చెప్పేవాడు కలెక్టర్ మాట తినేవాడు కాదు ఎస్వి మాట తినేవారు కాదు ఎవరి మాట తినేవారు కాదు ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ అంద అందుకని పాపం కలెక్టర్ గారు గారు చెప్పడానికి ప్రయత్నం చేశారు అనేక గొడవలు సృష్టిగా ప్రయత్నం చేశారు అలాంటి వ్యక్తిని కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి అలాంటి వ్యక్తిని కూడా కంట్రోల్ సందర్భంగా తెలియజేస్తున్నారు